Hello friends, hi friends. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గోడలు చేపట్టులు ఎలాగ పాసి పట్టిపోయి ఉన్నాయి, నల్లగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. వీటిని తెల్లగా ఈ విధంగా చేయాలంటే మనం అంటులు తోముకునే పీస్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇనపది స్టీల్ది, దాంతో ఈ నల్లటి పాసి మొత్తం గీకాలి ఫ్రెండ్స్. సింపుల్గా చూస్తారు కదా పీస్, ఇది ఏది పీస్ అంటే ఇలా గీకితే తెల్లగా వస్తుంది ఫ్రెండ్స్. నల్లని మసి అంతా పోయి తెల్లగా వస్తుంది గోడ. నేను పెయింటింగ్ వర్క్ చేస్తాను ఫ్రెండ్స్. ఇట్లాగా నల్లని మసి అంతా గీకేసిన తర్వాత దాని మీద మనం ప్రైమరీ అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూస్తున్నారా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. తెల్లగా రావాలంటే మన పాచిపెట్టిన గోడలు ఈ విధంగా ఇనప పీస్తో గీక్కోవాలి ఫ్రెండ్స్, గీకాలి. చూడండి ఫ్రెండ్స్, ఎలా వస్తుంది చూడండి, తెల్లగా వస్తున్నది. తర్వాత మనం క్లీన్గా నీట్గా చిమ్మేసుకొని తర్వాత ప్రైమరీ అప్లై చేసుకుంటే బాగా నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్ గోడలు చూస్తానికి. తర్వాత మనం వైట్ ప్రైమరీ మీద వేరే కలర్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకు నచ్చిన కలర్స్ వేసుకోవచ్చు. ఈ ఐడియా మీకు నచ్చితే నా లైక్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, bye.